అందరికీ నమస్కారం. ద్వాపరయుగంలో చిన్ని కృష్ణుణ్ణి పెంచి పెద్ద చేసిన తల్లి యశోద. చిన్ని కృష్ణుని లీలల్ని దర్శించిన యశోద శ్రీకృష్ణునికి ఒక్క పెళ్ళైనా చెయ్యలేకపోయింది. కనీసం ఆయన పెళ్లిని చూసే భాగ్యమైనా పొందలేకపోయింది. పాపం ఆమె బాధను చూసిన కృష్ణయ్య, అమ్మా, కలియుగంలో నేను శ్రీనివాసుడిగా వస్తాను. ఆకాశరాజు కూతురు పద్మావతిని నేను వివాహం చేసుకుంటాను. ఆ పెళ్లి నీ చేతుల మీదగానే జరుగుతుంది అని వరం ఇచ్చాడు. అప్పటి యశోదే ఇప్పటి వకుళమాత. వకుళమాత శ్రీనివాసుణ్ణి తన కన్న బిడ్డలాగా చూసుకుంది. శ్రీనివాసుడు మరొక్కమారు మాతృప్రేమను చవిచూశాడు. ఒకరోజు శ్రీనివాసుడు వేట కోసం కొండల్లోకి వెళ్ళాడు. అక్కడ అడవి ఏనుగు చేత తరమబడుతున్న ఆకాశరాజు కూతురు పద్మావతి కనిపించింది. ఆ ఏనుగు బారి నుండి రక్షించిన శ్రీనివాసుడు ఆమె మోహంలో పడ్డాడు. ఆమె వెంట ఉన్న చెలికత్తెలు శ్రీనివాసునిపై రాళ్లు విసురుతూ తరిమి కొట్టారు. నెత్తురోడుతున్న గాయాలతో వచ్చిన శ్రీనివాసుణ్ణి చూచి వకుళమాత ఆందోళన పడింది. జరిగిన కథనంతా చెబుతూ ఆకాశరాజు కూతురు పద్మావతి తాను పరస్పరం ప్రేమించుకున్నామని, ఆమెను పెళ్లి చేసుకోవటానికి ఆకాశరాజుతో మాట్లాడి రమ్మని వకుళమాతను కోరాడు శ్రీనివాసుడు. కొండల్లో తిరిగే తామెక్కడా, చక్రవర్తి అయిన ఆకాశరాజు కూతురు పద్మావతి ఎక్కడ, ఇద్దరికీ పొంతన ఎలా కుదురుతుంది అని సందేహిస్తున్న వకుళమాతతో, అమ్మ, ద్వాపరయుగం నాటి యశోదవు నీవు, అప్పటి కృష్ణుణ్ణి నేను. అంతేకాదు, ఆకాశరాజు పుత్రిక పద్మావతే త్రేతాయుగం నాటి వేదవతి. సీతారామలక్ష్మణులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో రావణాసురుడు సీతను అపహరించాడు. ఆ సమయంలో అగ్నిదేవుడు ఎదురై, రావణ, ఈమె ఎవరు అని అడిగాడు. ఈమె సీతాదేవి అన్నాడు రావణుడు. కాదు, సీత కానే కాదు, అసలు సీత నా దగ్గర ఉంది అంటూ వేదవతిని చూపించాడు. రావణాసురుడు అగ్ని దగ్గర ఉన్న వేదవతిని తీసుకువెళ్ళాడు. లంకలో సీతకు బదులుగా వేదవతి ఉంది. మళ్ళీ రావణ సంహారం అయిన తరువాత సీత అగ్ని ప్రవేశం చేసిన సమయంలో అగ్నిగుండం నుంచి సీత రూపంలో ఉన్న ఇద్దరు స్త్రీలు బయటికి వచ్చారు. ఆశ్చర్యపోయిన శ్రీరామచంద్రునితో అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రామచంద్ర, ఇంతవరకు లంకలో ఉన్నది ఈ వేదవతి, అసలు సీత ఇదిగో నా దగ్గర ఉంది అని చూపించాడు. వెంటనే సీతాదేవి రామునితో, నా కోసం లంకలో కష్టాలను అనుభవించిన వేదవతిని వివాహం చేసుకోమని అడుగుతుంది. ఈ అవతారంలో నేను ఏకపత్నీవ్రతుణ్ణి. కలియుగంలో వెంకటాచలపతిగా అవతరించిన వేళ ఈమె ఆకాశరాజు కూతురుగా పద్మావతి పేరుతో అవతరిస్తుంది. అప్పుడు ఆమెను పెళ్లి చేసుకుంటానని రాముడు వరం ఇచ్చాడు. ఆ రాముణ్ణి నేను, ఆ వేదవతే ఈ పద్మావతి. వేదవతి కూడా లక్ష్మీ అవతారమే. మయుడు అనే వేద పండితుడు ఎప్పుడూ వేదాధ్యయనం చేస్తుండగా ఒకసారి ఊర్వశి అనే అప్సరస కంటపడింది.
ఆమెను చూసిన ఆ విప్రుడు కామప్రేరితుడు కాగా అతనికి ఇంద్రియ పతనం అయ్యింది. అందులో నుండి లక్ష్మీదేవి శిశువుగా అవతరించింది. వేదం వల్లిస్తుండగా పుట్టింది కనుక వేదవతి అనే పేరు పెట్టుకున్నాడు. అది ఇప్పటి పద్మావతి గాథ అంటూ వకుళమాతతో శ్రీనివాసుడు వివరించాడు. ఈ గాథనంతా విన్న వకుళమాత ఆనందంతో ఆకాశరాజు దగ్గరికి వెళ్ళి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి మధ్యవర్తిత్వం నిర్వహించింది. వైశాఖమాసం శుక్లపక్షం దశమి శుక్రవారము ఉత్తర ఫాల్గుని నక్షత్రంతో కూడిన శుభలగ్నంలో శ్రీ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణము ఆకాశరాజు రాజధాని నారాయణవరంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఆ వివాహ వేడుకలకు బ్రహ్మాది దేవతలు, సమస్త లోకాల వాసులు వచ్చారు. అష్టదిక్పాలకులు వచ్చారు. పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. నూతన దంపతులైన పద్మావతి శ్రీనివాసులు వెంకటాచల క్షేత్రానికి వెళుతూ 6 నెలల పాటు సువర్ణముఖి తీరంలోని అగస్త్యాశ్రమంలో ఉండినారు. ఆ తరువాత వరాహ క్షేత్రం చేరుకున్న వారిద్దరూ తొండమానురాజు వాస్తురీత్యా ఆనంద నిలయం అనే బంగారు శిఖరంతో నిర్మించి ఇచ్చిన దివ్య భవనంలో పద్మావతి శ్రీనివాసులు గృహప్రవేశం చేశారు. తొండమానుడు శ్రీనివాసునికి పరమభక్తుడే కాకుండా ఆకాశరాజుకు తమ్ముడు కూడా. ఆదివరాహ క్షేత్రం చేరుకున్న శ్రీనివాసుడు లక్ష్మీదేవి లేదే అని చింతిస్తూ ఆమెను తిరిగి పిలుచుకురావడానికి కొల్హాపురం వెళ్ళాడు. అక్కడ ఆమె అనుగ్రహం కోసం 12 ఏళ్లపాటు తీవ్రంగా తపస్సు చేశాడు. కానీ ఆ జగన్మాత దర్శనం కాలేదు. ఇంతలో ఆకాశవాణి ఇలా వినిపించింది. శ్రీనివాస, ఈ అవతారంలో శ్రీ మహాలక్ష్మి నిన్ను చేరదు. నీవు వెంకటాచల క్షేత్రానికి తిరిగి వెళ్ళు. ఆ క్షేత్రానికి దక్షిణాన సువర్ణముఖి తీరంలో శుకమహర్షి ఆశ్రమ తీరాన ఒక పద్మ సరస్సు ఏర్పాటు చేసి లక్ష్మీ కోసం తపస్సును శ్రద్ధగా ఆచరించు. ఆ పద్మ సరోవరంలో సాక్షాత్తు లక్ష్మి అవతరిస్తుంది అని పలుకుతుంది. ఆకాశవాణి చెప్పిన ప్రకారము శ్రీనివాసుడు శుకమహర్షి ఆశ్రమ తీరాన ఒక పద్మ సరస్సును నిర్మించాడు. అందులోని పద్మాలు వికసించి ఉండడానికి సూర్య భగవానుణ్ణి ప్రతిష్ఠించాడు. 12 ఏళ్లపాటు మహాలక్ష్మి కోసం తపస్సు చేశాడు. ఒకానొక కార్తీక మాసం శుక్లపక్షంలో పంచమి శుక్రవారము ఉత్తరాషాఢ నక్షత్ర అభిజిత్ లగ్నంలో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి 16 ఏళ్ల యువతిగా సరోవరంలో బంగారు పద్మంలో అవతరించింది. పద్మంలో ఆవిర్భవించింది కనుక పద్మావతి అని, పద్మంపై ప్రకాశించే వనిత కనుక అలమేలుమంగ అని భక్తుల చేత పిలవబడింది. ఆ జగన్మాతను బ్రహ్మాది దేవతలు అనేక విధాలుగా స్తుతించారు. శ్రీనివాసుడు పద్మావతి మెడలో తన కలువల హారాన్ని వేశాడు. తన వక్షస్థలంలో వ్యూహలక్ష్మిగా చేసుకుని తిరుమల క్షేత్రానికి బయలుదేరాడు.
ఇంతలో దేవతలంతా ఈ పద్మ సరోవర తీరాన అర్చామూర్తిగా పూజలందుకోమని ప్రార్థించారు. మహారాజ్ఞిగా, స్వతంత్ర వీరలక్ష్మిగా పద్మావతి పేరుతో పూజలందుకుంటున్నది శ్రీ లక్ష్మీదేవి. తిరుమల చేరుకున్న శ్రీనివాసుడు ఆకాశరాజు కూతురు పద్మావతిని కూడా తన హృదయంలోని వక్షస్థల వ్యూహలక్ష్మితో మిళితం చేసుకున్నాడు. ఇక్కడ పద్మావతీదేవి అనగా ఆకాశరాజు కుమార్తె మరియు Venkateswara Swamy తపస్సు చేయగా వచ్చిన అలవేలు మంగతో గందరగోళం చెందకండి. శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వరుని హృదయంపై వ్యూహలక్ష్మిగా విలసింది. పద్మావతీదేవి కూడా శ్రీనివాసుని హృదయంలో ఉంది. కాబట్టి శ్రీనివాసుని గుండెపై కనిపించే ఇద్దరు భార్యలు, అతని కుడివైపున పద్మావతీదేవి మరియు అతని ఎడమవైపున లక్ష్మీదేవి, ఇద్దరూ పూర్తిగా ఒకే నారాయణి దేవత. వారి మధ్య తేడా లేదు. దేవతల కోరికపై కలియుగాంతం వరకు తిరుమల క్షేత్రంలో వక్షస్థల లక్ష్మితో నిలిచి ఉన్న శ్రీనివాసునికి బ్రహ్మదేవుడు 10 నాళ్ల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహించాడు.